హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry Lathik. Friends, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇంట్లో ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉండడం వలన సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చవుతుంది. ఆ తప్పులేమిటో తెలుసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు కదండి. ఆ పొరపాట్లు ఏమిటో చూద్దామా? దంపతులు కలిసిన తర్వాత రోజు భార్యాభర్తలు ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేసే పూజ చేయాలి. దంపతులు కలిసిన తర్వాత స్నానం చేయకుండా ఇంట్లో తిరిగితే దోషం వస్తుంది. ప్రతిరోజు ఆడవారు ఉదయాన్నే లేచి తప్పకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోనికి వెళ్ళాలి. ఇంట్లో ఆడవారు ఉదయం నుండి సాయంత్రం వరకు నైటీలు వేసుకుని ఉంటారు. అలా నైటీతో తిరగడం వలన లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందంట. ఇంటిని తుడిచేటప్పుడు ముందుగా ఈశాన్య దిక్కు నుంచి మొదలుపెట్టి ఇంటి మొత్తాన్ని తుడుచుకోవాలి. శనివారం రోజున నూనెను మరియు నూనెతో చేసిన వస్తువులను ఎవరైనా మీకు ఇస్తే తీసుకోకూడదు. అదేవిధంగా నువ్వులతో చేసిన వస్తువులను కూడా తీసుకోకూడదు. ఏదైనా పండుగ వచ్చినప్పుడు మరియు హోమాలు నోములు చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు మామిడాకులు తోరణాలు కడుతూ ఉంటాము. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలానే వదిలేస్తూ ఉంటాము. మామిడాకులు కొంచెం పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని గుమ్మానికి ఉంచాలి. పచ్చదనం పోతున్నప్పుడు వాటిని శుక్రవారము, మంగళవారము ఈ రెండు రోజులు కాకుండా చూసుకుని మిగిలిన రోజుల్లో తీసేయాలి. ఎండిపోయిన మామిడాకులు తోరణాలు ఇంటి గుమ్మానికి ఉంచకూడదు. ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంటి వెనుక భాగం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎదురుగా చెప్పులు, చీపురు అస్సలు ఉంచకూడదు. స్త్రీలు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంట్లో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. తలస్నానం చేసిన తరువాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. ఒక పొడి వస్త్రంతో జుట్టుని బాగా తుడుచుకొని అప్పుడు ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టు ఉంటారు. నెలసరి సమయంలో వేసుకున్న బట్టలను విడిగా పెట్టుకోవాలి. నెలసరి సమయంలో వేసుకున్న బట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేసేటప్పుడు ధరించకూడదు. స్త్రీలు నెలసరి సమయం ముగిసిన తరువాత ఇంటి మొత్తాన్ని తడి క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని ఆ పసుపు నీటిని ఇంట్లో మొత్తం అన్ని గదుల్లోనూ వస్తువులపైన, బట్టలపైన చల్లుకుని శుద్ధి చేసుకోవాలి.
ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తున్నారు అన్నప్పుడు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతాము. అలాగే ప్రతిరోజు మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి ఇంటిని అంతే శుభ్రంగా ఉంచుకోవాలి.
వీడియోలో చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా క్రమం తప్పకుండా మనం ఇంట్లో పాటించినట్లయితే గనక మన ఇల్లు lakshmi నివాసమే కొలువై ఉంటుంది. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పద్ధతులు పాటించినా కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి నివాసమై ఉండాలనేసే కదండి ఏ కోరికైనా సరే మనకి ప్రతి ఒక్కరికి ఉండే కోరిక. లక్ష్మీదేవి అంటే ఉత్తి డబ్బు విషయంలోనే కాదండి, మనశ్శాంతి, ఇంట్లో గొడవలు లేకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం, పిల్లలు సక్రమంగా ఉండడం, మంచి చదువు రావడం, ఇవన్నీ కూడా lakshmi రూపాలే కదండి. మనశ్శాంతిని మించిన ఆరోగ్యం లేదు, ఆరోగ్యాన్ని మించిన lakshmi లేదు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you.